జగదేక వీరుడు అతిలోక సుందరి పంతొమ్మిది వందల తొంభైలో అశ్విని దత్, రాఘవేంద్రరావు, చిరంజీవి, sridevi కాంబినేషన్లో వచ్చిన ఈ గొప్ప సినిమాలో ఒక పాట ఉంది, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా అమ్మని నిన్నని బుగ్గని. ఆ పాటకు చాలా బ్రహ్మాండమైన హిట్ అయింది ఆ పాట. రాఘవేంద్ర గారి చిత్రీకరణ, చిరంజీవి sridevi dance బహు బ్రహ్మాండంగా పేరు వచ్చింది. స్పీడ్ పాట కాదు కానీ మంచి డ్యాన్సు, మంచి పేరు వచ్చింది. మరి ఈ పాటకు వెనుక ఉండే కథ ఏంటంటే, ఒకప్పుడు ఈ పాట నాగేశ్వరరావు కోసం రికార్డ్ చేస్తే ఆ నాగేశ్వరరావు ఆ పాట విని అప్పటికి ఆయన వయసు అరవై ఎనిమిది అరవై డెబ్బై అరవై ఏడేళ్ళు, వద్దు, ఎందుకంటే అప్పటికి అన్ని అవార్డులు వచ్చాయి ఆయనకు, నేను ఈ పాట చేయను, ఇందులో ద్వంద్వార్థం ఏదో ఉంది, డబుల్ మీనింగ్, నేను చేయను అంటే అప్పుడు ఆ పాట ఈ ఇళయరాజు గారి డైరెక్షన్లో, I mean సంగీత సంగీతంలో మరో ఒకరికి వెళ్ళిపోయింది. అది మరొకరికి ఏది, ఆ అతిలోక సుందరి జగదేక వీరుడు. అక్కడ ఆ పాట బ్రహ్మాండమైన హిట్ అయింది. ఈ విషయాన్ని స్వయాన వెంకట అక్కినేని విన్ టీవీకి ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఏ పాట ఎవరు రాసిందో తెలియదండి, నాగేశ్వరరావు గారి అదృష్టంలో లేదు, లేకపోతే ఆయనే వద్దని చెప్పారు, నాకు ఆ పాట వద్దు అని చెప్పి. అప్పుడు ఆ పాట తీసుకెళ్ళి ఆ జగదేక వీరుడు అతిలోక సుందరులు పెడితే ఆ సినిమా బ్రహ్మాండంగా హిట్ అయ్యింది. ఆ రకంగా ఒక్కొక్క పాటకు ఒక్కొక్క స్టోరీ తప్పకుండా ఉంటుంది అని చెప్పి నిజమే, నాగేశ్వరరావు చేసి ఉంటే ఆ వయసులో ఆయనకు ఆ పాట బహుశా ప్రజలు మెచ్చుకోరు అనేటువంటి ఉద్దేశం. కానీ చిరంజీవికి మెచ్చుకున్నారు, మంచి యువకుడు, మంచి డ్యాన్సరు, అందులో రాఘవేంద్ర పిక్చరైజేషను అద్భుతమైన పాట, అందరూ మెచ్చుకున్న పాట. ఆ ఈ రకంగా అబ్బని తీయని దెబ్బ పాట నాగేశ్వరరావు నుండి చిరంజీవి యొక్క సినిమాలోకి పోయి ఆ సినిమాలో అద్భుతంగా మారింది. మనం చెప్పేది ఏంటంటే, నాగే ఈ రకంగా మనకు డబుల్ మీనింగ్ అని కేర్ చేయకుండా కొన్ని పాటల్లో ప్రజలు కూడా యాక్సెప్ట్ చేశారు. ఎస్, ఈ పాట బాగుంది, ఈ పాటకు చిరంజీవి బాగా చేశాడు, sridevi కూడా బాగా చేసింది అని చెప్పి. అసలు ఆ మీనింగ్లు మీనింగ్లు పట్టించుకోలేదు. ఆ ఆ డ్యాన్సు, ఆ మ్యూజిక్, ఆ పిక్చరైజేషను, ఆ బ్యాక్గ్రౌండ్ విపరీతంగా ప్రజలు మెచ్చుకున్నారు అబ్బని తీయని దెబ్బ పాటను. Thank you.